నాలాగా ఎవరికైనా కొత్తిమీర, పుదీనా స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ నచ్చని వాళ్ళు ఉన్నారా? కూరల్లో కొత్తిమీర తీసి పక్కన పెట్టేసే వాళ్ళు ఉన్నారా? అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు ఈ కొత్తిమీర రైస్ అనేది ట్రై చేసి చూడండి. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ కొత్తిమీర రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం చేయవలసిన పని, ఒక మిక్సీ జార్లో కొత్తిమీర, పుదీనా అండ్ స్పైస్ లెవెల్కి తగ్గట్టు మిర్చి యాడ్ చేసి మంచి పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, 2 బగారాకులు, ఒక యాలక్కాయ ఇలా టేస్ట్కి తగ్గట్టు బగారా సామాన్లు యాడ్ చేసి తర్వాత ఆనియన్స్ అనేవి యాడ్ చేసి మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు అసలైన ట్రిక్ అండి. ఈ ఫ్లేవర్డ్ రైస్కి మంచి టేస్ట్ రావడానికి బంగాళదుంప అండ్ గ్రీన్ బఠానీ యాడ్ చేయాలి. ఈ రెండింటిని మంచిగా మగ్గపెట్టుకొని అవి మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసి ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఇది మగ్గిన తర్వాత అప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకొని మీకు టేస్ట్కి తగ్గట్టు కొంచెం ధనియాల పొడి అండ్ సాల్ట్ యాడ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ కొత్తిమీర రైస్లోకి రైతా అండ్ ఆనియన్ పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరు. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు టేస్ట్ ఎలా వచ్చిందో. బాయ్.